అనగా ఏప్రిల్ ముప్పై తేదీ ఆషాఢ శుద్ధ చతుర్దశి గిరి ప్రదక్షిణం, ఆషాఢ శుద్ధ పౌర్ణమి గుడి ప్రదక్షిణం, భాద్రపద శుద్ధ దశమి దశమి నుండి శుద్ధ చతుర్దశి వరకు స్వామివారి తిరు పవిత్రోత్సవములు జరుగును.
సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉగాది పర్వదినాన స్వామివారి దర్శనం చేసుకోవటం, అంతేకాకుండా మనకి సింహాచలానికి సంబంధించి ఎంతో ప్రతిష్టాకరమైన చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనం, ఆ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లకి రాటా వేసే కార్యక్రమం కూడా ఈరోజే స్టార్ట్ చేసుకోవటం, అందులో పాల్గొనటం.
చదివి పెట్టాను కన్వీనర్.
దాంతోపాటు మనకి ఆనవాయితీ ప్రకారం ఉగాది పర్వదినాన ఏదైతే వేద పండితుల యొక్క పంచాంగ శ్రవణం ఉంటుందో అది కూడా పంచాంగ శ్రవణం, అలాగే పంచాంగ శ్రవణం తర్వాత ఆ పండితులకి సత్కారం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఈ ముప్పై తారీఖు వచ్చే నెల వచ్చే చందనోత్సవం స్వామివారి నిజరూప దర్శనం ఎటువంటి అవాంతరాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి కావాలి, భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా స్వామివారి దర్శనం కావాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకుంటూ, మరి సింహాచలం సంబంధించి మనకి తెలుసు ప్రధానంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పంచగ్రామాల సమస్య, అది మొన్ననే దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడం, దాని మీద గవర్నమెంట్ కూడా పాజిటివ్గా డిసిషన్ తీసుకొని కోర్టులో ఒక అఫిడవిట్ ఫైల్ చేసి దానికి ఫుల్ స్టాప్ పెడతా ఉంది కంప్లీట్గా. ఇప్పటికే డిలే అయినందుకు కూడా మొన్న జరిగిన ఇరవై ఐదు ఇరవై ఆరు కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి మీద కూడా ఎందుకు ఇంత డిలే అవుతుంది, ప్రభుత్వం డిసిషన్ తీసుకున్న తర్వాత కూడా ఫైలు అటు ఇటు చెప్తానికే సరిపోతుందా మీకు, ఇటువంటిది జరగకూడదు, వన్స్ గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్న తర్వాత దాన్ని ఒక టైం ఫ్రేమ్లో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ విషయం మీద అందరినీ మందలించిన విషయం కూడా మనం చూసాం. అంతేకాదు దాంతోపాటు ప్రధానంగా ఇక్కడ మనం సింహాచలం ఎప్పుడు వచ్చినా కూడా ఆ చిన్న ఇళ్ళు అలాగే వాళ్ళ యొక్క వ్యాపార సంస్థలు కోల్పోయి ప్రభుత్వం నుంచి టీడీఆర్ రాకపోవడం వల్ల టెక్నికల్ కారణంతో ఏదో దానికి డాక్యుమెంట్ లేదని, ఎందుకంటే సింహాచలం దగ్గర ఎవరు కూడా డాక్యుమెంట్ లేదు, అదొక డిస్ప్యూట్ ఉంది కాబట్టి ఈరోజు ఈ పంచగ్రామాల సమస్య తలెత్తా ఉంది. గతంలో దాదాపు నైంటీ పర్సెంట్ ఈ స్థలాలు కోల్పోయిన వాళ్ళకి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది. కేవలం టెన్ పర్సెంట్ that వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, పది గజాలు, ఇరవై గజాలు, యాభై గజాలు కోల్పోయిన వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళు, వాళ్ళకి ఆ టీడీఆర్లు ఆపడంతో ప్రతిసారి దాన్ని పెద్ద వివాదం కావటం, ప్రత్యేకించి మా స్థానిక కార్పొరేటర్ పివి కూడా దాదాపు ఒక పది పదిహేను సార్లు దాని మీద నన్ను కలవటమే కాదు, విజయవాడ వచ్చి మినిస్టర్ గారిని అలాగే అధికారులు కూడా కమిషనర్లు అందరూ కూడా కలిసి ఎన్నోసార్లు తిరిగారు. మరి దానికి సంబంధించి కూడా మన నారాయణ గారు ఇరవై మూడో తారీఖున ఇరవై ఒకటో తారీఖున ఏదైతే ఒక మీటింగ్ పెట్టారో ఆ మీటింగ్లో నేను స్వయంగా లేకపోయినప్పటికీ ప్రత్యేకించి కొచ్చిన్లో ఉంటే అక్కడి నుంచి వీడియో కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేసి దీన్ని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే ఇది అని చెప్పి గట్టిగా డిమాండ్ చేయటం.